ఫ్రీ ఫ్రీ స్కీమ్ వల్ల ఆర్టీసీ మనుగడ కోల్పోతుంది, ఇక బతకడం కష్టమా అనేటువంటి భావన ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నానండి, దీంట్లో చిన్న కరెక్షన్. ఫ్రీ బస్ సౌకర్యం ఇవ్వడం వల్ల ఆర్టీసీకి ఎక్కడ ముప్పు లేదు. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ ఫ్రీ బస్ ఇవ్వడం లేదు, ప్రభుత్వం ఇస్తా ఉన్నింది. ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక సంస్థ, ఫ్రీ సర్వీసును క్యారీ చేసే సంస్థ. ఆ ఏదైతే ఖర్చు పెడుతున్న డబ్బు అంతా ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసే ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఈ ఫ్రీ బస్ సౌకర్యం వల్ల ఏపీఎస్ఆర్టీసీ మనుగడ కాదండి, ఏపీఎస్ఆర్టీసీ అభ్యున్నతికి పనికొస్తుంది. అనా పైసాలతో సహా రాష్ట్ర ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తారు.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్ పబ్లిక్ నుంచి?
నేను అదే చెప్పాను కదా, సక్సెస్ మీట్ అంటే ఫీడ్బ్యాక్ బాగున్నట్టే. ఎందరో తల్లుల ముఖాల్లో చిరునవ్వు చూస్తున్నాం, అక్కజెల్లెళ్ళ ముఖాల్లో ఆనందాన్ని చూస్తున్నాం. ముఖ్యంగా పేద వర్గాలకు చెందిన విద్యార్థినులు, అలాగే పేద వర్గాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, పదివేలు పన్నెండు వేలు చాలీ చాలని జీతంతో పనిచేసేవాళ్ళు, అలాగే కార్మికులు, చిన్న చిన్న సంస్థల్లో విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళు, వీటన్ని కలగలిపితే ఇంకా చెప్పనవసరం లేదు. అన్ని రంగాల వాళ్ళకి దీంట్లో కలగలిపి ఒక విజయోత్సవ కార్యక్రమం ఇది. తప్పకుండా ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని పోతాం.